మీ అందరికీ ఇలాగూ ఆయా ప్రాంతాల నుంచి దేవుని నెరిగిన దేవుని పిల్లలుగా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు మా అతిక్రమలను, మా పాపాలను కడుక్కొని దేవుని దగ్గరికి చేరే మార్గాన్ని ఎరిగిన వారుగా మీకు కూడా ఆ దేవుని గురించి తెలియజేయడానికి ఇలాగూ ఈ ప్రాంతంలోనికి మేమందరము వచ్చాం. దయతో మీరందరూ ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఏ పనిలో ఉన్నా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, ఒక్కసారి మీ మనసు, మీ చెవి ఇటువైపు పెట్టి ఈ మాటల మీద ధ్యానం ఉంచాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో బ్రతిమాలుచు ఉన్నాం. మీరందరూ కూడా ఈ మాటల వైపు ఒక్కసారి మనసు పెట్టినట్లయితే దేవుడు ఎవరో మీకు తెలుస్తుంది, అసలు మనం ఎవరమో మీకు తెలుస్తుంది, ఆ దేవుని దగ్గరికి చేరే మార్గం ఏంటో మీకు తెలుస్తుంది. తెలుసుకోవాలని ఆశ మీకు ఉన్నట్లయితే ఎవరికి బలవంతం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. ప్రేమతో వినాలని మాత్రమే మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. ఆ మాటలు మీరు వినగలిగే మనసు మీకుంటేనే దయతో మీకు మేలు కలిగించే ఈ మాటల వైపు మీ మనసు, మీ చెవి పెట్టి విని గ్రహించాలని మిమ్మల్ని ప్రేమతో కోరుచు ఉన్నాం. ఆ మాటలు ఏమనగా, ప్రియులారా, మనందరికీ ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడే దేవుడైన ఆయన ఆత్మ, ఆయనకి రూపము లేదు. ఆయన మనుషుల చేతులతో చేయబడిన వాడు కాడు. ఆయన ఈ భూమి మీద తనని ఎరిగిన ప్రజలు ఉండాలని, తనని ఎరిగి ఆ ప్రజలు ఆయనను మహిమపరచాలని ఆలోచనతో ఆ దేవుడు మనందరినీ ఈ భూమి మీద రావడానికి, మనమందరము ఈ భూమి మీదకి రావడానికి కారణమై ఆ దేవుడైన ఆత్మస్వరూపి అయిన తండ్రి ఒక్కడైన మానవుడి నుండి మనందరినీ కలిగించాడు. ఆ ఒక్కడైన మానవుడు ఎవరంటే, మీ మీ పుస్తకాల్లో మీరు నేర్చుకున్న ఆ మానవులు నేర్పించే జ్ఞానంలో ఆయన ఎవరు అంటే ఆయన ఆదాము అని ప్రతి ఒక్కరూ తెలియజేస్తారు. ఆ ఆదాము నుండి ప్రతి మానవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. జాతులుగా, కులాలుగా, వర్గాలుగా విభాగింపబడి ఆయా ప్రాంతాల్లో ఈ భూమి మీద నివసిస్తున్న మనమందరం కూడా ఒక్కడైన దేవుని నుండి, ఒక్కడైన మానవుడి ద్వారా ఈ భూమి మీదకి వచ్చిన వారమని గ్రహించవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాం. అయితే గ్రహించిన మనమందరం కూడా ఆ దేవుణ్ణి ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మానవుడు, ప్రతి మనిషి దేవునికి ఇవ్వవలసిన మహిమను దేవునికి ఇవ్వకుండా దేవుని మర్చిపోయి, తనను పుట్టించిన దేవుణ్ణి మర్చిపోయి, ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని దేవుళ్ళుగా, దేవుడుగా కొలుస్తూ నిజమైన దేవుణ్ణి మర్చిపోయేవారుగా ఉన్నారు. అది ఈ సృష్టి దేవుడు ఒక్కడై ఉన్న మానవుడి ద్వారా అనేక మందిని ఉద్భవింపజేసి ఆ అనేక మంది ఈ సృష్టినంతా అనుభవించాలని దేవుడు చేస్తే, సృష్టికర్త అయిన దేవుణ్ణి మర్చిపోయి సృష్టికి దాసులైపోయిన మనమందరము దేవుని కోపం కింద ఉన్నాం, ఆయన ఉగ్రత కింద ఉన్నాం. అయితే ఆయన ఎవరిని కోపించేవాడు కాడు, ఎవరిని బాధ పెట్టేవాడు కాడు, ఎవరిని శిక్షించాలనే మనసు కలిగిన వాడు కాని దేవుడు అందరినీ రక్షించాలని, అందరినీ క్షమించాలని, మరలా అందరూ ఆయన తెలుసుకోవాలని ఆయా ప్రాంతాల్లో భక్తులు పంపించాడు, ఆయా ప్రాంతాల్లో ప్రవక్తలు పంపించాడు, ఆయా ప్రాంతాల్లో ఆయన ఎరిగి బ్రతికిన అనేక మనుషులు పంపించినప్పటికీ ఇంకా మానవులు దేవుణ్ణి ఎరగని వారుగా ఉంటే ఆయన ఒక్కడై ఉన్న కుమారుని భూమి మీదకి మరలా పంపించాడు. ఆ కుమారుడే ఈ భూమి మీద మనందరికీ తెలిసిన ప్రభువు, మనందరికీ తెలిసిన మహోన్నతమైన వ్యక్తి, మనందరికీ తెలిసిన ఈ భూమి మీద నివసించిన వారిలో మహాగణులు, గొప్పవారు ఎంతవారు ఉన్నప్పటికీ ఎవరు కూడా చేయలేని త్యాగాన్ని చేసి, ఎవరు కూడా బ్రతకలేని బ్రతుకును బ్రతికి, ఎవరు కూడా చేయలేని గొప్ప త్యాగాన్ని ఈ భూమి మీద ఉన్న మానవులందరి కొరకు చేసిన యేసుక్రీస్తు వారు. ఆయనను మాదిరిగా తీసుకున్న అనేక మంది మహోన్నతులు అనబడ్డారు, అనేక మంది గొప్పవారు అనబడ్డారు, అనేక మంది గొప్పవారు అనబడి మహోన్నతులు అనబడి అనేక మంది ఆయనను దాచిపెట్టారు. అయితే అల్పులమైన మాకు ఆయన అర్థమయ్యాడు. అర్థం చేసుకున్న మేము, అల్పులమైన మేము ఆయనను ఎరిగి ఈరోజు మీ ప్రాంతంలో ప్రకటించడానికి వచ్చాం. యేసుక్రీస్తుని ప్రకటించడానికి వచ్చాం. ఎందుకు ప్రకటించాలి అంటే ఆయన ద్వారానే దేవుని దగ్గరికి చేరే మార్గము ఈ భూమి మీద ఉంది. ఆయన బ్రతికి చూపించి, ఇదిగో నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి దగ్గరికి రాడు అని యేసుప్రభు వారు బ్రతికి చూపించారు. ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే దేవుడే మనల్ని పుట్టించాడు. మరలా ఈ భూమి మీద పుట్టిన మానవుడు దేవుని రూపమైన ఆత్మగా ఈ భూమి మీదకి వచ్చి మరలా ఈ శరీరాన్ని విడిచి ఆత్మలుగా ఆయన ఉండే చోటుకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత రెండు స్థితులు ఉన్నాయి. ఒకటి నిత్య నరకము, రెండు నిత్య విశ్రాంతి, నిత్య జీవము, నిత్య ఆనందము. నీకు నిత్య జీవము, నిత్య విశ్రాంతి, నిత్య ఆనందము కావాలంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని ఎరగాలి. ఆ కుమారుడైన క్రీస్తు దగ్గరికి వచ్చి ఆ కుమారుని ద్వారా దేవుడు ఏర్పాటు చేసిన మార్గాన్ని కనుగొనాలి. ఆ మార్గం గుండా ఆ మార్గం గుండా మాత్రమే పరమ తండ్రి దగ్గరికి చేరే అవకాశం ఉందని మీరందరూ తెలుసుకోవాలని ఈ మాటల ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా బలపరుస్తూ ఉన్నాం. మిమ్మల్ని ప్రేమించి మీకు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఈ మాటలు మీరు ఇంకా అనేకం వినాలనుకుంటే, నేర్చుకోవాలనుకుంటే, ఇదిగో మీ ప్రాంతంలోనే, మీకు దగ్గరలోనే ఇక్కడ సహోదరులు ప్రేమ్ కుమార్ గారు, వారి కుమారుడు రవి గారు ఇక్కడే ఉన్నారు. వారు ఈ ప్రాంతంలోనే వారి స్వగృహంలో వారు దేవుని గూర్చిన అనేక సంగతులు మీకు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. నేర్చుకోవాలనే ఆశ మీకుంటే, నేర్చుకొని నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలనే ఆలోచన మీకుంటే వారి దగ్గరికి వెళ్ళి సంప్రదించాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. విన్న మీ అందరికీ వందనాలు. మీ అందరికి కూడా శుభాలు కలగాలని, దేవుని తెలుసుకునేవారుగా, దేవుని చిత్తానుసారంగా ఈ భూమి మీద జీవించి ఆ దేవుని దగ్గరికి చేరాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుకుంటూ మీ మేలు కోరే మీ సహోదరుడు. అందరికీ వందనాలండి.